హాయ్ ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు అందరు బాగున్నారా సో ఈ రీ ఈరోజు నేను బంగాళదుంప మెంతికూర పొటాటో అండ్ మెంతి లీఫ్ చాలా బాగుంది సో మీరు కూడా ట్రై చేయండి ముందుగా ప్యాన్ పెట్టి రెండు ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలు కింద కట్ చేసుకున్నాను సో తర్వాత గ్రీన్ చిల్లీ కొంచెం ఫ్రై చేసుకోవాలి కొద్దిగా లైట్ బ్రౌన్ చేసుకుని తర్వాత ఒక టమాటా వేసాను పెద్ద టమాటా చిన్న ముక్కలకి అంత కట్ చేసుకోవచ్చు లేకపోతే ప్యూరి కింద కూడా వేసుకోవచ్చు తర్వాత కొంచెం టమాటో మగ్గన ఇవ్వాలి కొంచెం కుక్ అవ్వాలి కదా బాగా కొంచెం కుక్ అయిన తర్వాత కుక్ అయ్యే వరకు ఉంచి కొంచెం సాల్ట్ వేయాలి సాల్ట్ వేసి బాగా కలుపు తిని మెంతికూర బంగాళదుపలం ఆల్రెడీ చిన్న చిన్న ముక్కలు కింద కట్ చేసుకున్నాను మెంతికూర కూడా శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను ఉప్పు వేసేసి కాసేపు టమా టమాటాలు మగ్గన ఇవ్వాలి సో మగ్గిన తర్వాత మగ్గి మగ్గే వరకు ఉంచి ఫ్రెండ్స్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ సపోర్ట్ చేయండి ఆల్రెడీ మగ్గిపోయాయి సో ట బంగాళదుంపలు వేయాలి దుంపలో చిన్న చిన్న ముక్కలు ఇంకా కట్ చేసుకున్నాను ఎలాగైనా కట్ చేసుకోవచ్చు కొంచెం పొడవ కూడా కట్ చేసుకోవచ్చు బాగుంటుంది పొటాటో వేసుకుని బాగా కలుపుకొని అవి కూడా మనకి కాసేపు మగ్గనివ్వాలి మూత పెట్టి మగ్గిన తర్వాత ఇప్పుడు మెంతికూర వేసేసుకోవాలి మెంతికూర ఫ్రై చేసి అయినా వేసుకోవచ్చు బట్ ఫ్రై చేసుకునే బదులు ఇదిలా ఇది ఇలా చేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది మనకు మెంతికూర ఫ్లేవర్ కూడా మంచిగా వస్తుంది సో కూర వేసి కలిపేసి కాసేపు మంచిగా కలుపుకోవాలి తర్వాత కొంచెం పసుపు కొంచెం కారం టూ స్పూన్స్ కారం ఉప్పు మనం ఆల్రెడీ కొంచెం వేసుకున్నాం కదా ఉప్పు సో ఉప్పు మళ్ళీ కొంచెం వేసుకోవాలి మనం టేస్టీ సరిపడా సాల్ట్ వేసుకోవాలి శుభ్రంగా కలుపుకొని కాసేపు కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేయాలి మనకు కొంచెం గ్రేవీ కింద ఉండాలి కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కాసేపు ఒక ఐదు నిమిషాలు కుక్ చేయాలి ఓకే ఫ్రెండ్స్ మెంతికూర బంగాళదుంపల కూర యమ్మీ ఎమ్మి టేస్టీ టేస్టీ